Mahabubnagar parliament ఎన్నికల పోరు ఆసక్తిని రేకెత్తిస్తోంది. జాతీయ పార్టీగా వెలుగొందుతున్న బీజేపీలో mahabubnagar పార్లమెంటు స్థానం కోసం సొంత పార్టీలోనే ట్రయాంగిల్ పోరు కొనసాగుతోంది. బీజేపీ ప్రముఖ నేతలు పోటీ పడుతుండటంతో ఎవరి పంతం నెగ్గుతుందోనన్న ఆసక్తి ప్రజల్లో నెలకొంది. మాజీ పార్లమెంటు సభ్యుడు జితేందర్ రెడ్డి ఢిల్లీ స్థాయిలో టికెట్ కోసం చక్రం తిప్పుతుండగా, మాజీ మంత్రి బీజేపీ జాతీయ ఉపాధ్యక్షురాలు డీకే అరుణ తాను సైలెంట్ గా ప్రచారాన్ని మొదలుపెట్టి పలు కార్యక్రమాలతో ప్రజల్లో మమేకమైపోతున్నారు. తనకు అన్ని అర్హతలు ఉన్నాయని తనకే టికెట్టు ఇవ్వాలని బీజేపీ మరో ముఖ్య నేత బీజేపీ రాష్ట్ర కోశాధికారి శాంతికుమార్ పార్టీ నేతలకు విజ్ఞప్తి చేస్తున్నారు. రెడ్డి సామాజిక వర్గానికి చెందిన నేతలు గతంలో రాజకీయ పదవులను అనుభవించారని, ఈసారి తనకే టికెట్టు ఇవ్వాలని బలంగా కోరుతున్నారు. అగ్రనాయకత్వం తనకే అవకాశం ఇస్తుందని, తానే బరిలో ఉంటానని శాంతికుమార్ సన్నిహితుల వద్ద పేర్కొంటున్నారు. సౌమ్యుడిగా పేరున్న శాంతికుమార్ పార్టీ కార్యకలాపాలలో చురుకైన పాత్ర పోషిస్తున్నారు. బలమైన BC నేతగా అందరితోనూ పరిచయాలు ఉండడం తనకు కలిసి వస్తుందని ఆయన అంటున్నారు. రెడ్డి సామాజిక వర్గం నేతల పంతం ముందు BC వాదం నెగ్గుతుందో లేదో వేచి చూడాల్సిందే.
భారతీయ జనతా పార్టీ నుంచి మీ అందరికీ తెలుసు, నేను అనగా శాంతికుమార్ BC candidate. 2 సార్లు నేను నాకంటే రాజకీయంలో సీనియర్గా ఉన్న వాళ్ళు వచ్చారు, బీజేపీలో జూనియర్లే వాళ్ళు, కానీ రాజకీయంలో సీనియర్ కాబట్టి వాళ్ళకి రాజకీయ అనుభవం ఎక్కువ ఉందనే ఉద్దేశంతో పార్టీ వాళ్ళకి టికెట్ ఇవ్వడానికి నిర్ణయించింది. నేను దాన్ని శిరసావహించాను, సహకరించాను, వాళ్ళ గెలుపుకోవడానికి కూడా ప్రయత్నం చేశాను. డికే అరుణ గారు ఇంతకుముందు పోటీ చేశారు 2019లో, వారి గురించే నేను అప్పుడు విరమించుకున్నాను. ఇప్పుడు డికే అరుణ గారు మీ అందరికీ తెలుసు, వారు BC సానుభూతి పరురాలు. గద్వాల్లో వారి టికెట్ బీసీకే త్యాగం చేశారు. సో గద్వాల్లోనే త్యాగం చేశారంటే ఈ పార్లమెంట్లో కూడా 60% ఉంది కాబట్టి వాళ్ళు పెద్ద మనసు చేసుకుని బీసీకే త్యాగం చేసే అవకాశం కూడా ఉంది. తప్పకుండా వారు ఆ విధంగా ఆలోచిస్తారని నేను ఆశిస్తున్నాను. mahabubnagar పార్లమెంట్లో 65% బీసీలు ఉన్నందున ఈసారి టికెట్ తప్పకుండా బీసీకి అంటే నాకే టికెట్ వస్తుందని నేను సంపూర్ణంగా విశ్వసిస్తున్నాను. తప్పకుండా నాకు వస్తుంది. ఈసారి ఎన్నికల్లో మేము విజయ పతాకం ఎగిరిస్తాం mahabubnagar పార్లమెంట్లో.
డికే అరుణ గారు కానీ, జితేందర్ రెడ్డి కానీ, లేకపోతే శాంతకుమార్ కానీ, వాళ్ళు ఎవరు వచ్చినా కానీ ఏది చేసినా కానీ ఇక్కడ పోటా పోటీగా నడుస్తున్నదంటే, ఇది చేస్తున్నదంటే భారతీయ జనతా పార్టీని పైకి తీసుకెళ్ళటానికి, భారతీయ జనతా పార్టీని ఏదైతే ఉన్నదో గెలుపు వైపు తీసుకెళ్ళటానికే చేస్తున్నారు అందరు కూడా. కాబట్టి ఏది ఉన్నా కానీ ఏదున్నా అధిష్టానం డిక్లేర్ చేస్తారు.
భారతీయ జనతా పార్టీ తరఫున అరుణ గారు ఇప్పుడు కొత్తగా ఏం తిరుగుతలేదు, రోజు తిరిగినట్టుగానే ఇప్పుడు కూడా తిరుగుతుంది. అధికారంలో ఉన్నప్పుడైనా లేనప్పుడైనా ఎప్పుడు ప్రజల మధ్యలోనే ఉండడం అనేది డీకే అరుణకి ఇది కొత్త కాదు. అదేవిధంగా ఇప్పుడు కూడా ప్రజల మధ్యలో ఉన్నాను. టికెట్లు ఎప్పుడు అనౌన్స్ చేయాలో అప్పుడు భారతీయ జనతా పార్టీ అనౌన్స్ చేస్తుంది. ఎవరికి టికెట్లు వచ్చినాయని ఎవరం ప్రచారం చేసుకునేటువంటి విధంగా అధిష్టానం నిర్ణయించి వాళ్ళు అనౌన్స్ చేసినప్పుడే అది వారి వారి ఇష్టం, దానికి మనం చేసేది ఏం లేదు.